Hello all, welcome to MyView ఒక T F I Banisa. మన వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న నోటు భయ్య, నైట్ చేసిన గోలకి నా త్రోట్ ఫుల్ పెయిన్గా ఉంది. సో వాయిస్లో ఏమన్నా తేడా వచ్చినా, మీకు ఇరిటేషన్ అనిపించినా దయచేసి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక RCB ఫ్యాన్గా, ఒక లాయల్ ఫ్రాంచైజీకి ఫాలోవర్గా, కింగ్ ఆఫ్ cricket Virat కోహ్లీకి బానిసగా ఈ టీఎఫ్ఐ బానిస రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ట్రిబ్యూట్ చేస్తున్న వీడియో ఇది. So don't skip anything. కానీ దానికంటే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఆగలేను భయ్యా, సబ్స్క్రిప్షన్ తర్వాత చెప్పుకుందాం. ముందు మన విక్టరీ గురించి మాట్లాడుకుందాం. Indian Premier League seventeen years నుంచి రన్ అవుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజ్, తగ్గని ఫ్యాన్ బేస్, క్రియేట్ చేసిన రికార్డ్స్, బ్రేక్ చేయలేని బౌండరీస్, క్రేజీకి అమ్మ మొగుడు, అన్నిటికీ మించి కింగ్ kohli. వీటన్నిటినీ కనిపించకుండా చేస్తున్న ఒక్కటే లోటు, ఒక్కటే బాధ, ఒక IPL ట్రోఫీ లేని టీం అనే పేరు. కొన్ని వందల మ్యాచ్లు ఆడినా, కొన్ని వేల రన్స్ కొట్టినా, లక్షల్లో ఫాలోవర్స్ని సంపాదించుకున్న, కొన్ని కోట్ల మంది హృదయాలు గెలుచుకున్న RCB కి లేనిది IPL ట్రోఫీ ఒక్కటే. Two thousand eight, two thousand eleven, two thousand sixteen finals వరకు వెళ్ళి కప్పు చేతుల దాకా వచ్చిపోయిన ఆ మూమెంట్స్ని RCB ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. టూ థౌజండ్ సిక్స్టీన్లో Virat క్రియేట్ చేసిన రికార్డ్స్ అన్నీ ఇన్ని కావు, కానీ కప్పు రాలేదనే బాధ ఫ్యాన్స్ కన్నా Virat ఫేస్ చేసిన సాడ్ మూమెంట్స్ ఎక్కువ. చివరికి తన కెప్టెన్సీని కూడా వదులుకున్నాడు, కానీ టీంకి కెప్టెన్ కన్నా ఇంపార్టెంట్ రోల్ లీడర్. ఆ క్వాలిటీస్, ఆ ఎక్స్పీరియన్స్ Virat ని ఎప్పుడూ వదలలేదు. Finally the year two thousand twenty five I P L season number eighteen mega ఆక్షన్లో best by చేసిన RCB మేనేజ్మెంట్కి, ఆక్షన్కి కంప్లీట్ అనాలిసిస్ చేసిన దినేష్ కార్తిక్కి ఫస్ట్ thank you చెప్పాలి. ఏ ముహూర్తాన్ని సీజన్ స్టార్ట్ చేశారో కానీ ఫస్ట్ మ్యాచ్ కేకేఆర్ నుండి లాస్ట్ మ్యాచ్ ఎల్ఎస్జీ వరకు ఆడిన ప్రతి మ్యాచ్ని చాలా చాలా జాగ్రత్తగా ప్రతి పాయింట్కి ప్రాణం పెట్టి ఈసారి కప్పు గెలవాల్సిందే అన్నట్టు టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు కాదు టూ థౌజండ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు RCB ప్లేయర్స్. అంతా సాఫీగా సాగుతున్న టైంలో ఈ పాగ్గాల పాకీ పని వల్ల చిన్న గ్యాప్, దీంతో మన వాళ్ళు ఎక్కడ ట్రాక్ తప్పుతారా అని ఒకటే టెన్షన్. కానీ ఎక్కడ బ్రేక్ లేకుండా ఫైనల్ వరకు చేరుకుంది మన RCB. రానే వచ్చింది ఆ final day, June third two thousand twenty five, R C B versus Punjab Kings. Toss ఓడిపోయేసరికి pant తడిచిపోయింది నాకైతే, కానీ మన బౌలింగ్ యూనిట్ మీద నమ్మకం వల్ల అలా ఫస్ట్ ఇన్నింగ్స్ ఎండ్ అయింది. One ninety one is target for Punjab Kings. ఆపగలరా? ఆపే బౌలింగ్ స్టామినా మన బౌలర్స్కి ఉందా? పవర్ ప్లే వాళ్ళు కొట్టేస్తే, మన వాళ్ళు వికెట్స్ తీయకపోతే, పంజాబ్ ప్లేయర్స్ ఎవరైనా క్లిక్ అయితే, ఇలా ఆన్సర్ తెలియని కొన్ని వందల క్వశ్చన్స్. కానీ మన RCB తన బౌలింగ్ స్ట్రెంత్తో ఓవర్ ముందుగానే విన్ డిక్లేర్ అయ్యేలా బౌలింగ్ చేసింది. నేను నా లైఫ్లో చూసిన IPL ఫైనల్స్లో the best last four balls of the innings.
విన్ అయిపోయామని తెలిసి ఆ ఫోర్ బాల్స్లో ప్రతి ఒక్కరి ఎమోషన్స్ క్యాచ్ చేశారు భయ్య. ఆ మూమెంట్స్కి వెళ్ళిపోయి గోల గోల చేసి అరిచి ఏడ్చి నా ఎమోషన్ అంతా తీర్చేసుకున్న భయ్య. లిటరల్లీ Virat ఏడుపు చూసి Virat ట్రూ ఫ్యాన్స్ అందరూ ఏడ్చేసి ఉంటారు, నేను గ్యారంటీ. అనుష్కని హగ్ చేసుకుని ఏబిడి అండ్ గేల్తో కప్ షేర్ చేసుకొని Virat నీ నా మనందరి RCB నమ్మ ఫ్యాన్స్ ఎయిటీన్ ఇయర్స్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేశాడు భయ్య. Thank you all R C B players. ఇదే టీమ్ ఎఫర్ట్ నేను టూ థౌజండ్ లెవెన్ వరల్డ్ కప్లో చూసా, two thousand twenty four T twenty world కప్లో చూసా. సో అలాంటి కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ RCB టీమ్. టోటల్గా ten different members player of the match awards గెలుచుకున్నారంటే ఆ టీమ్ ఎఫర్ట్స్ మీకే అర్థమై ఉండాలి. కొన్ని కోట్ల మంది ప్లేయర్స్, అందులో నా విష్ కూడా ఒకటి తీర్చినందుకు thank you God. అలాగే ఎన్ని ఇయర్స్ అయినా చెరగని ట్రూ ఫ్యాన్ బేస్కి thank you fans. మా కోసం కప్పు గెలవాలని పట్టు వదలని విక్రమార్కుల్లా భీష్మించుకున్న కింగ్ Virat కోహ్లీకి thank you run machine. Last but not least, మాలో కసి చావకుండా మమ్మల్ని రెచ్చగొడుతూ వచ్చిన RCB హేటర్స్కి thank you so much. మీ మింగులే మాకు దీవెన. మన Kohli fans personal message to king ఏంటంటే, చెప్పకుండానే కెప్టెన్సీ వదిలేసావు, సడన్గా టీ ట్వంటీ రిటైర్మెంట్ ఇచ్చావు, ఓకే. స్పోర్ట్స్లో పాలిటిక్స్ ఎంట్రీ వల్ల టెస్ట్కి కూడా రిటైర్మెంట్ ఇచ్చేసావు, IPL కప్ విన్ అయ్యావు. దయచేసి twenty twenty seven one day world cup వరకు వన్ డే రిటైర్మెంట్ జోలికి మాత్రం వెళ్ళొద్దన్న. అలాగే ఈ గ్యాప్లో కుదిరిన IPL కప్స్ కూడా ఇచ్చేస్తే లైఫ్ లాంగ్ నీ బానిసగా బతికేస్తాం. ఇప్పుడు RCB ఫ్యాన్స్కి నా తరపున ఒక ఉచిత సలహా ఏంటంటే, మిగిలిన టీం ఫ్యాన్స్ వచ్చి ఒక్కదానికి ఇంత ఓవర్ యాక్టింగ్గా అని ఎగతాళి చేయొచ్చు. Just smile and go, argue చేయొద్దు. ఆల్మోస్ట్ టూ డెకేడ్స్గా ఎదురు చూస్తున్న విక్టరీ, జలసీతో చచ్చిపోని కొడుకుల్ని మనం ఈ విక్టరీలో మునిగి తేలిపోవాలంతే, అది మ్యాటర్. సో ఫైనల్గా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, comment and share our videos. అలానే మీ RCB ఫ్యాన్ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేసి కింద RCB ఫ్యాన్స్ అటెండెన్స్ కామెంట్స్లో మీ సంతకాల్ని స్టాంప్ గుద్దేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Until then signing off your T F I Banisa.